ఇగో ఈ మధ్య సోషల్ మీడియాలో ఒక పాట అయితే వైరల్ అయింది. ఇక ఆ పాట గిట్లా వాడితే ఎట్లుంటుందా అని నేను వాడినా. మొత్తం విన్నాక ఎట్లుందో చెప్పుండ్రి. పోత పోత పైసలన్నీ కట్కబోతవారా, పెట్టుకున్నవన్నీ నీవు పట్టుకబోతవారా, పోరి పోరి అంటూ నీవు సొట్కబోతవారా, సాకబెట్టి పెగ్గేస్తా ఆ ఆ ఆ ఆ పైస కోసం పడుతుంటావు కింద మీద, ఒక రోజులో ఒక రోజులో పైసగల్లోడివి అవుతవారా నువ్వు హీరోవా ఇది సినిమానా. ఎట్లుందో పాట చెప్పుర్రి. ఇక రెసిపీలకైతే పోదాం పాండ్రి. సప్పుడు ఎట్లా వస్తున్నాయి ఏంటి అనుకుంటుర్రా? నమక్ పడాలు చేసిన నేను పిల్లలు వచ్చే వరకు ఇట్లా చేసి పెట్టుండ్రి, కమ్మగా తింటారు అనమాట పిల్లలు. ఊకే బయట ఏం కొంటాము, ఇంట్లో ఇట్లా చేసి పెడితే పది నిమిషాలల్లా మంచి స్నాక్స్ అయితే అవుతాయి. చేద్దామా మరి?
ఇగో ముందుగా గిట్లా చిన్న రోల్ తీసుకొని జరంత సోంపు జరంత ఓం వేసుకోవాలి. జర తీయ తీయగా కారం కారం ఉప్పు ఉప్పు ఉంటే బాగుంటాయి నమక్ పడాలు. అది ఇక పక్కన పెట్టుకున్నాక చూడుండ్రి, గిట్ల పల్లెంలకి మంచిగా మైదాపిండి తీసుకొని మనం దంచుకున్న సోంపు ఓమ అదైతే వేసుకున్నా. వేసుకున్నాక ఒక హాఫ్ స్పూను ఇక ఉప్పు అయితే వేసుకున్నా నేను. ఉప్పు వేసుకున్నాక కొన్ని కొన్ని నీళ్ళు పోసుకుంటా, జరంత నీ నూనె పోసుకొని, మామూలు నూనెనే చల్ల నూనెనే పోసుకోవాలి. పోసుకొని ఇక నీళ్ళు పోసుకుంటా గట్టిగా కలుపుకోవాలి. మరీ మెత్తగా అయితే నమక్ పడాలు అనేవి రావు మనకి. గిట్ల నేను చూపిస్తున్న చూడుర్రి, గిట్ల ఉండాలి పిండి గట్టిగా ఉన్నాక గిట్ల రొట్టెలాగా చేసుకోవాలి మంచిగా. జరంత పొడిపిండి వేసుకొని చేసుకున్నాక ఇక గిట్ల చాకుతోటో అట్ల కాడతోటో ఇక గట్ల ఇడివిడిగా చేసుకొని ప్లేట్లు వేసుకొని ఉడుకుడుకు నూనెలు వేసుకున్నామంటే మంచిగా ఇట్లా మీది మీదికి అయితే వస్తుంటాయి. చూడుండ్రి కలర్ అయితే మల్లెపూల లెక్క ఎంత బాగా కొడుతున్నాయో. ఎందుకంటే ఇక నేను మైదాపిండి అయితే తీసుకున్నా, మంచిగా వస్తాయి కలరు. ఇక పిల్లలకు జర కండ్లకు మంచిగా కొడితేనేమో తిననీకి ఇష్టపడతారు గట్ల అనమాట. ఇక గందుకే ఇవాళ గిట్లా నమక్పాడాలు అయితే చేసిన. ఈ వీడియో అంతా చూసి నచ్చితే ఇక మీరు కూడా చేసుకోండి. ఈ వీడియో ఎట్లుందో కామెంట్ అయితే చేయండ్రుల్లా. ఉంటా మరి, పోయి వస్తా, బాయ్ బాయ్.